సంఘం ఒకటే, అది అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ భారత పద్మశాలి సంఘం. ఎందుకంటానంటే ఎవరంతా వాళ్ళు పెట్టుకునే హక్కు ఉన్నది. రమేష్ అన్న ప్రపంచ పద్మశాలి సంఘాన్ని పెట్టుకొని రిజిస్టర్ చేయించుకుంటే ఆదిలాబాద్లో ఇంటి అడ్రస్ వేసుకున్న ఆయన సంఘం నడిచేదే, కమర్త మురళి పెట్టుకుంటే నడిచేదే, మన ఇంకో రమేష్ అన్న పెట్టుకుంటే దాసరి రమేష్ అన్న పెట్టుకుని నడిచేదే, మన బి రమేష్ అన్న పెట్టుకున్నా ఎవరు పెట్టుకున్నా సంఘాలన్నీ నడుస్తూనే ఉంటాయి. కానీ అది కాదు గొప్ప. గుర్తింపున్న సంఘం ఏది? కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఇక్కడ బిడ్డ, ఆదిలాబాద్ బిడ్డ పెట్టిన సంఘం ఏది అనేది మీరు గుర్తుంచుకోవాలి. ఆ సంఘానికి మీరు మద్దతు ఇవ్వండి. ఒకటే నేను చెప్పేది, ఇక్కడ కమర్త మురళి అనేది కాదు. అంతకుముందు ప్రభాకర్ ఉన్నాడు, మచ్చ ప్రభాకర్ అన్న, అంతకుముందు బాబురావు ఉన్నాడు, అంతకుముందు కోసికాలి గారు ఉన్నారు. వాళ్ళ టైంలో నేను ఉపాధ్యక్షుడు చేశా, ప్రభాకర్ టైంలో నేను ప్రధాన కార్యదర్శి చేశా, అంతకుముందు ఈసీ చేశాను. చిలువూరు 2001 నుంచి నేను తెలంగాణ పద్మశాలి సంఘంలో ఉన్నా. ఆ సంఘంలో ఉన్న సంఘం మన సంఘం, అందరి సంఘం. వేరే సంఘాలు పుట్టినవి కూడా డబ్బులు వసూలు సంఘాలు, వాళ్ళు నడిపించే సంఘాలు కావు. అది మీరు గమనించండి, ఇది వాస్తవం. ఏది కూడా నిలబడేది కాదు. ఇంతకుముందు ఒక 10 మంది అక్కడ అలిగి బయటకు వచ్చి పెట్టి ఏ సంఘం నిలబడలేదు, నిలబడదు కూడా. కాబట్టి మేము ఒకటే సంఘం, నేనున్న సంఘం అని గొప్ప చెప్పట్లేదు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పెట్టిన సంఘమే సంఘం. ఇక మనకి ముఖ్య విషయానికి వస్తే మనకి ఇలా మూడు విధాలుగా ఎదగాలి మనం. నెంబర్ 1 విద్యాపరంగా, నెంబర్ 2 ఆర్థికంగా, నెంబర్ 3 రాజకీయంగా. ఈ మూడు రంగాలు చూసుకుంటే ఇప్పుడు మా సోదరిమణి చెప్పిన వాటి సోదరులు చెప్పిన ప్రకారం ఆర్థికంగా వెనకబడి ఉన్నాం అంటున్నాం, ప్రభుత్వ పథకాలు కావాలి అంటున్నాం. వాస్తవమే, మనం వెనకబడి ఉన్నాం కాబట్టి కావాలి. కానీ మనం ఎదగాల్సిందంటే ప్రభుత్వం ఇచ్చే పథకాలు మనకు వద్దురా బాబు అనే స్థాయికి ఎదగాలంటే మనం ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నాం. ఇక ఎడ్యుకేషన్ పరంగా బ్రహ్మాండంగా మన పిల్లలు బాగా చదువుతున్నారు. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. మీరు గుమస్తా చేస్తారా, సైకిల్ మీద బట్టలు అమ్ముకుంటారా, భార్యాభర్తలు కష్టపడతారా, ఇంట్లో మిషన్ కుట్టుకుంటారా, పిల్లల్ని మాత్రం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివియండి. పిల్లల్ని మాత్రం గురుకులాల్లో అవకాశం ఉంటే చేర్పించండి. మీకు అది గురుకులాలు లేకపోతే అన్నతో చెప్తే గురుకులాల్లో అడ్మిషన్లు ఇప్పిస్తాం. ఇంకేమన్నా చెప్పాలంటే మేము చెప్తాం. కానీ పిల్లల్ని బాగా చదివేయండి. ఎందుకంటారంటే ఒక డాక్టర్ మన ఇంట్లో నుంచి వస్తే వాడి లైఫ్ స్టైల్ మారిపోయింది. ఇలా రైతు, మా నాన్న నేత, మా తాత నేత, మా నాన్న రైతు. నేను ఇవాళ పొలిటికల్గా వచ్చి రియల్ ఎస్టేట్ చేస్తున్నా, ఈ పొజిషన్లోకి వచ్చిన. అంటే ఇవాళ మా నాన్న మా తాత రైతు ఉంటే నా నేత నుండానే ఇక నేను మా నాన్న నేతగానే నేను నేత అంటే బాగా డెవలప్ అయ్యేదన్నా. అదే ఇవాళ మనం ఎక్కడైనా కిరాణా షాప్ పెట్టుకుంటారా, చిన్న కుటీర పరిశ్రమ పెట్టుకుంటారా, కొడుకుని డాక్టరు, ఇంజనీరో, పోలీస్ ఆఫీసర్ చేస్తే వాడి పిల్లలు ఎట్లుంటారు, ఇంకో పొజిషన్లో పోతారు. ఇవాళ మన మంది ఎంతమంది కలెక్టర్లు ఉన్నారు, మన బిడ్డలు ఎంతమంది ఇంజనీర్లు ఉన్నారు, ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది లాయర్లు ఉన్నారు, ఎంతమంది రియల్ ఎస్టేట్లో ఉన్నారు. అంటే ఇవాళ మనం చదువుకోవడం ద్వారానే, చదువుకుంటే విద్య ఉంటేనే ఆర్థికంగా ఎదుగుతాం, ఆర్థికంగా ఎదిగితేనే రాజకీయంగా వస్తాం. ఇలా ఆర్థికంగా మనం ఏం చేస్తున్నాం?
మనం ఏం చేస్తున్నాం? ఎకరం 2 ఎకరాలు అంటే ఎవరికి లీజుకి ఇస్తాం, చిన్న మూట వ్యాపారం చేస్తాం, లేకపోతే చిన్న కొట్టు పెట్టుకుంటున్నాం. దానికి ఏది గొర్రె తోక బెత్తడిలాగా ఎప్పటికీ అంతే ఉంటుంది. మరి మనం ఎందుకు పోవట్లే? మిగతా కులాలు కమ్మ, ఎలమ, రెడ్డి, బీసీలలో మిగతా కులాలు పోయినట్టు మనం ఎందుకు పోవట్లేదంటే మన ఆలోచన ధోరణి, భయం మనకి. ఏమన్నా చేస్తే డబ్బులు పోతాయేమని. పోతే పోయినాయి, ప్రయత్నం చేస్తున్నా. గ్రానైట్ పరిశ్రమ పెట్టాం, రియల్ ఎస్టేట్లో పోం, కాంట్రాక్టర్ చేయం, కన్స్ట్రక్షన్ చేయం. డబ్బులు ఏడున్నాయి? ఇవాళ డబ్బులు ఉన్నాయి మొత్తం రియల్ ఎస్టేట్లో, డబ్బులు ఉన్నాయి మొత్తం కన్స్ట్రక్షన్లో, డబ్బులు ఉన్నాయి మొత్తం కాంట్రాక్టులలో, ఇవాళ ఇండస్ట్రీలో మనం పోం. మరి మనం ఎట్లా డెవలప్ అవుతాం? ఒక ఎమ్మెల్యే పోటీ చేయాలి, ఒక జడ్పీటీసీ పోటీ చేయాలి, ఒక ఎంపీటీసీ పోటీ చేయాలి, గ్రామ సర్పంచ్ పోటీ చేయాలి, ఒక కార్పొరేటర్ పోటీ చేయాలి, ఒక కౌన్సిలర్ పోటీ చేయాలి. మినిమం ఒక కౌన్సిలర్ పోటీ చేయాలన్నా, ఒక కార్పొరేటర్ పోటీ చేయాలన్నా 20 నుంచి కోటి రూపాయల వరకు అవుతాయి. ఒక జడ్పీటీసీ పోటీ చేయాలంటే 3 కోట్లు అవుతాయి. ఒక సర్పంచ్ పోటీ చేయాలంటే 25 నుంచి 50 లక్షలు అవుతాయి. మరి ఇవన్నీ సంపాదించాలంటే డబ్బులు ఉన్న వాళ్ళకి ఇస్తారు టికెట్లు. ఇలా మనం ఒక ఊర్లో 1500 ఓట్లు ఉంటే 800 ఓట్లు మనమే ఉంటాయి. మనం వాడు నిలబడితే గెలవాలి, కానీ మనం గెలవం. అవతల 10 ఇళ్ళు ఉన్నోడు గెలుస్తాడు, 10 ఇళ్ళు కుటుంబాలు ఉన్నోడు వాడు నిలబడితే గెలుస్తాడు. తేడా ఏంది? వాడు డబ్బులు పెడతాడు, మనం డబ్బులు పెట్టాం. మరి ఎట్లా? అందుకనే మనం డబ్బులు పెట్టాలంటే నేను ఈసారి ఒకటే చెప్తున్నాం, మా రమేష్ అన్న గారి టీం అందరికీ, ఆదిలాబాద్ టీం అందరికీ, మీరు ఈసారి మన ఆదిలాబాద్ జిల్లాలో సర్పంచులు మన ఊర్లలో గ్రామాల్లో మన 300 ఓట్లుంటే డైరెక్ట్గా సర్పంచ్ చేయండి, వార్డు మెంబర్లకు వేయండి, ముందు నామినేషన్ వేయండి, గెలుపు ఇవ్వడం తర్వాత. ఇప్పుడు లాటరీ టికెట్ తగలాలి, టికెట్ కొనాలా వద్దా? అసలు ఏ టికెట్ కొనకుండా లాటరీ టికెట్ తగులుతుందా? ఇవాళ మనం ఖచ్చితంగా నామినేషన్ వేస్తే వార్డు మెంబర్కో సర్పంచ్కో నామినేషన్ వేస్తే ఒకేసారి ఇన్ని ఊర్లు వేసిండ్రు, ఒకేసారి ఇన్ని వార్డులకు వేసారు, ఒకేసారి ఇన్ని మండలాలకు వేసారు అని రాగానే ఆ ఎమ్మెల్యే గారు పిలుస్తారు. అన్ని పార్టీలు పిలుస్తారు, ఏందిరా భయ్ ఎందుకు ఇట్లా చేస్తున్నారని. అప్పుడు చెప్పొచ్చు మన బాధ, మాకేమి ఇచ్చినావు, ఒక నామినేషన్ పోస్ట్ చేయం, నిలబడితే సపోర్ట్ చేయం, వేరే కులాలకు ఇస్తాం, మా కులంలో ఇంతమంది ఒక జిల్లాలో 30-40 వేలు ఉంటే మాకేది పరిస్థితి ఏంది అని అడగొచ్చు. కాబట్టి మనం ఆ దిశగా ఇవాళ అంబేద్కర్ గారు చెప్పారు, సమీకరించు, బోధించు, ప్రశ్నించు, పోరాడు. మనం అది చేయాలి. ముందు సమీకరించాలి, మీటింగ్ పెట్టాలి, బోధించాలి, ఎడ్యుకేట్ చేయాలి, ప్రశ్నించాలి, అవతల వాడిని ప్రశ్నించాలి, తర్వాత పోరాడాలి. అప్పుడు కదా ఇవాళ తెలంగాణ ఉట్టిగా వచ్చిందా? ఏదైనా ఉట్టికి రాదు, ఏది ఉట్టికి రాదు. డబ్బులు చెప్తారు, ఆ కిరణ్ గారు చెప్పినట్టుగా లలిత జ్యువెలర్స్ ఊరికి డబ్బులు రావని పదవులు కూడా ఊరికి రావు, కొట్లాడాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా రాజకీయంగా ఎదగాలి అంటే రాజకీయంగా అన్న మీకు రాజకీయంలో ఉన్నారు చాలామంది ఉన్నారు. మీరు ఇక్కడ కాంగ్రెస్లో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు. ఏ పార్టీ అయినా కానీ అన్న, పార్టీలో అయినా నేను కాంగ్రెస్ అని చెప్పట్లేదు, ఏ పార్టీలోనైనా ఎదగాలి, అన్ని పార్టీలు మనోడు ఉండాలి. అన్ని పార్టీలు ఉన్న బయట వేరే కమ్యూనిటీ వేరే కులాల తెలివితోటి తండ్రి ఒక పార్టీ కొడుకు ఒక పార్టీ ఉంటుంది, మనకేం సిగ్గు, వాళ్ళకి లేని సిగ్గు మనకెందుకు? అన్ని పార్టీలో ఉండాలి, అన్ని పార్టీలు టికెట్ తెచ్చుకోవాలి, అన్ని పార్టీలలో ఉంటేనే రేపు పోటీ చేయాలి. ఇద్దరు మనోళ్ళు ఉంటే ఎవడో ఒకడికి వెళ్తాడు. ఒక డివిజన్లో ఒక వార్డులో ఒక కౌన్సిలర్ కార్పొరేటర్ నిలబడతాడు, ముగ్గురు మనోళ్ళే ఉండండి, ఇంకోటి ఛాన్స్ రావద్దు. ముగ్గురు మనోడు వెళ్తాడు కదా, దాంట్లో మనోడు క్వాలిటీ ఉన్నోడికి ఓటేయండి, పార్టీని చూడకండి, మనోడు దమ్మున్నోడికి గెలిపించుకోండి. అంతేగాని మనోళ్ళు కాకుండా అవతల నిలబడితే మనోళ్ళు వద్దురా అని డ్రాప్ చేయించుకోవడం అనేది మాత్రం వద్దు. ఈసారి రాజకీయంగా మనం ఎదగాలంటే నిలబడాలి. మీరందరూ కూడా అన్న, మీరందరూ కూడా మీ నాయకత్వంలో నిలబడండి, రాజకీయంగా ఎదుగుదాం. ఇక మన ఏదైతే రాజకీయంగా ఎదిగితే ఎన్ని పనులు అవుతాయో నాకు తెలుసు వాస్తవంగా. ఎందుకంటే అన్న ఇవాళ ఒక కౌన్సిలర్ కార్పొరేటర్ అయితే అన్న మున్సిపాలిటీలో ఎల్ఆర్ఎస్ కావాలన్నా, బిల్డింగ్ పర్మిషన్ కావాలన్నా, డెత్ కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలన్నా, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలన్నా, కలెక్టర్ దగ్గర ఒక పొలిటీషియన్తో ఉన్న పనులన్నా ఎవడి వల్ల కాదన్న. 100 కోట్లు ఉన్నోడు కూడా ఒక ఎస్ఐ గారి దగ్గర పోయినా, సీఐ గారి దగ్గర పోయినా బయట కూర్చోబెడతాడన్నా. అదే ఒక కార్పొరేటరో, కౌన్సిలరో, పొలిటీషియనో, ఎమ్మెల్యే ఎమ్మడి తిరిగేటవాళ్ళు, మంత్రి ఎమ్మడి తిరిగేటవాళ్ళు పోవన్నా ఆ రెస్పెక్ట్ వేరు ఉంటుంది, పనులు అవుతాయి. కాబట్టి ఇవాళ పొలిటికల్ లేకపోతే అన్నా రాజ్యాధికార దిశగా మనం ప్రయాణం చేయకపోతే, రాజ్యాధికారంలో మనకు వాటా లేకపోతే మనం ముందుకు పోలేమన్నా, మన వల్ల కాదు. కమ్యూనిటీ వెనకబడిపోయింది అన్న. 2004లో 4 ఎమ్మెల్యేలు 3 ఎంపీలు ఉన్నారన్న, ఈ రోజు ఒక్క ఎమ్మెల్యే ఉన్న పరిస్థితి ఉంది. దానికి కారణం మనమే అన్న. ఎందుకంటే మన రాజకీయాలు వద్దనుకుంటే ముందుకు పోలేము. మన తోటి కులస్తులు యాదవ, గౌడ, మున్నూరు కాపు, ముదిరాజు చూడండి అన్న, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. ఒక కార్పొరేషన్లో 8 మంది, 9 మంది, 10 మంది మున్నూరు కాపు కానీ, ముదిరాజు కానీ, గౌడ కానీ, యాదవ్ కానీ ఒక్కొక్కళ్ళు ఉన్నారు. మన సంఖ్య చూసుకుంటే తక్కువ ఉన్నది. కాబట్టి మన రాజకీయంగా ఎదగాల్సిందే. ఎదిగితేనే మీరు అనుకుంటారు మాకు ఇక వాళ్ళకి ఇది చేయాలి అది చేయాలంటే ఎవడు చేయాలి? మన మంత్రి ఉంటే చేస్తాడు, మన ఎమ్మెల్యే ఉంటే చేస్తాడు, లేకపోతే ఎవరు చేస్తాడు? ఇలా ఒక మంత్రి దగ్గర పోవాలంటే ఏం చేయాలి? ఎవరినో పట్టుకొని పోవాల్సిన పరిస్థితి. మీ ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే ఉంటే డైరెక్ట్గా ఇంట్లో కూర్చోవచ్చు, పనులు చేయించుకోవచ్చు, ఇక్కడి ముఖ్యమంత్రి దగ్గర కూడా కలవచ్చు. మన తరపున పోరాడేవాడు ఎవరన్నా మన అదృష్టం కొద్దీ తుమ్మల నాగేశ్వరరావు గారు ఇలా మంత్రి చేనేత జౌళి శాఖ మార్చున్నారు. ఈరోజు మీరు నమ్మరు, ఈ 4-5 నెలల కాలంలో 250 కోట్లు సరిసిల్ల పవర్లు ఉంటే ఇప్పించినాం, 25 కోట్లు చేనేత బకాయిలు ఉంటే ఇప్పించినాం. మొన్న 90 కోట్లు థ్రిఫ్ట్ ఫండ్ ఒక్కొక్క చేనేత కార్మికుడికి, నేతన్న కార్మికుడికి, పౌర్ణమి కార్మికుడికి 1,44,000 రూపాయలు అకౌంట్లో పడిపోతుంది. 90 కోట్లు రిలీజ్ అయ్యి ఉన్నాయి ఇప్పుడు. అంటే వాళ్ళు ప్రతి నెల 2,000 36 నెలలు కడితే 72,000 కడితే 1,44,000 యాడ్ చేసి 2,16,000 వాళ్ళ అకౌంట్లో వేస్తారన్న. ఇవాళ 90 కోట్లు వేసాం. ఇవాళ నేతన్న బీమాకి 6 కోట్లు మన జాతీయ చేనేత దినోత్సవం ఆగస్టు 7వ తారీఖున 6 కోట్ల చెక్కు తుమ్మల నాగేశ్వరరావు గారు ఎల్ఐసి వాళ్ళకి ఇచ్చారు.
ఒక నేతన కార్మికుడు చనిపోతే 5 లక్షల రూపాయలు బీమా వస్తుంది. ఇవన్నీ మనం చేసినాం. మరి ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు ఉండబట్టి, ఆయనతోటి ఉండబట్టి రేపు రేవంత్ రెడ్డి గారితో ఈ నెల 9, 10 తారీఖులో మీటింగ్ ఉందన్న మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తాం. మీ ఏదైతే ఇది కూడా టెక్స్టైల్ పార్కు, ఈ టెక్స్టైల్ పార్క్ విషయాన్ని మీరు ఒక మెమోరాండం తీసుకురండి అన్న. రమేష్ అన్న, మీరు మెమోరాండం ముఖ్యులు రాండి, మంత్రి గారి మీటింగ్లో ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇద్దాం. వాళ్ళు కూడా మంచి ఆసిఫాబాద్లో మెడికల్ కాలేజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టాలన్నారు, అది కూడా పెడదాం. ఒకటే మన డిమాండ్ ఇవాళ ప్రెస్లో కూడా వెళ్ళాల్సిందంటే మాకు మార్కెట్ కమిటీ పద్మశాలి కేటాయించాలి. ఇంకోటి చేనేత ఏదైతే టెక్స్టైల్ పార్క్ ఉందో అది ఏర్పాటు చేయాలి. మూడోది ఏంటంటే మేమెంతో మాకంత, మేము ఎంతమంది ఉన్నాం మాకు వాటా అంత, రేపు రాజకీయ వాటా కావాలి. 2028లో ఇప్పుడు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లు 2028లో 10 మంది ఎమ్మెల్యేలు నిలబెట్టాలి. అది ఓడతామో గెలవడం కాదు, మన 19 నియోజకవర్గాల్లో మన వాళ్ళు 30 నుంచి 70 వేల ఓట్లు ఉన్నాయి. సిరిసిల్ల ఉందన్న, సిరిసిల్లాలో ఎవరు నిలబడ్డారన్నా? కేసీఆర్ గారి కొడుకు కేటీఆర్ నిలబడ్డాడు. ఎందుకు నిలబడ్డారన్నా? మన అమాయకులం కాబట్టి. మన తెలుగులో అయితే వేరే వాడు వచ్చి నిలబడతారన్నా? వాళ్ళ ఇలాకాలో అదే ఆ కమ్యూనిటీ వాళ్ళు 70,000 ఉంటే మనం నిలబడిస్తారా? అంటే మన చేతగాంతనం కాదా? మనం నిలబెట్టి 70,000 ఓట్లు వేసుకుంటే ఇంకోసారి వేరే వాడు వచ్చి నిలబడతాడా? అక్కడ చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ నిలబడ్డ మంగళగిరిలో 80,000 ఓట్లు ఉన్నాయి. ఎందుకు నిలబడ్డన్నా? పోయినసారి ఓడిపోయిండు, అయినా సరే నిలబడ్డాడంటే మనోళ్ళు ఓట్లు వేస్తారని మన అమాయకులను చేసి వాళ్ళు ఆడుకుంటారు రాజకీయ క్రీడ. మరి అది మనం అలాంటి వాటి దగ్గర గండి కొట్టాలి, నిలబడాలి. తెలంగాణలో ఉన్న మొత్తం అన్ని ఊర్లలో పోయి ఆ ఊర్లో నిలబెట్టి మనోడు గెలిపించుకుని వస్తే అరే తెలంగాణ అంతా కదిలిన అబ్బాయి అని చెప్తే రేపు భయపడతారు మనకి. మన ఓట్లు ఉన్న సీట్లు, మన ఓట్లు ఉన్న దగ్గర మనకి సీట్లు ఇస్తారు. అది మనం చేయాల్సింది. మనం ఇవాళ దేయి అనే పరిస్థితి కాదు, గల్లా పట్టి అడిగే పరిస్థితిలో మనం ఉండాలి. అప్పుడే పార్టీలని మన మాట వింటాయి. ఇవాళ ఐక్యంగా ఉండాలి. మనం బయటికి వెళ్తే అరే వీళ్ళతో పెట్టుకోవద్దు, ఇలా మీటింగ్ పెట్టుకున్నాం, ఇలా ఒక మెసేజ్ పోయిందనుకో సెంటర్ సీఎం గారి లెవెల్ వెళ్తుంది, వీళ్ళు చాలా ఐక్యంగా ఉన్నారు, వీళ్ళకి ఇవ్వాల్సిన వాటా మనం ఇవ్వాలనే పరిస్థితికి మనం తీసుకెళ్ళాల్సిన పరిస్థితి. ధైర్యంగా పోరాడాలన్నా అడిగితే ఎవరు ఇయ్యరన్నా. మీరు ఇవాళ మార్కెట్ కమిటీ కూడా మీరు వెళ్ళి డిమాండ్ చేయండి, మాకు ఇవ్వాల్సిందే, ముచ్చటే లేదు, ఈ పేరు ఇస్తున్నాం మీరు ఇవ్వండి అని అడగండి, ఇవ్వకపోతే చూడండి. కాబట్టి మనం ఏదైనా డిమాండ్ చేసుకునే సాధించుకోవాలి. ఇంత టైం మీరందరూ కూడా ఇచ్చినందుకు మీ ఆదిలాబాద్ జిల్లా పద్మశాలి కుల బాంధవులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలన్న. జై తెలంగాణ, జై పద్మశాలి, జై మార్కండేయ.
వెళ్తాం, గట్టిగా అడుగుతాం, ఎవరికైనా ఒకరికి కావాలని చెప్పి పట్టుబడతాం. మీ వంతు సహకారం కూడా మీ మంత్రి గారి తరఫున ఉండాలా. రెండవది, మిగతా సమస్యల విషయంలో కూడా ఒక సెమినార్ లాంటిది పెట్టుకొని మీరు ఎప్పుడు రమ్మన్నా కానీ మంత్రి గారి దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉన్నారు మన వాళ్ళు.
మన సోదరిమణులు కూడా చాలా ఆతృతతోటి ఉన్నారు, వాళ్ళ సమస్యలు కూడా బాగున్నాయి. ఒకసారి ఆదిలాబాద్ జిల్లాకి మీరు టైం కేటాయించండి అన్న, మేము వస్తాం, కొన్ని సమస్యలు తెలుసుకుందాం. చాలా మంచిగా మాట్లాడారు. గ్రూపుల విషయంలో కానీ ఏది లేదు, ఒకటే ఉన్నది ఒకటే సంఘం అని చెప్పి స్పష్టంగా ఒక మెసేజ్ ఇచ్చిండ్రు. ఈ సంఘం కిందనే మేము పనిచేస్తాం. నాయకులు వస్తారు, పోతారు, మీరు పోయిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు వస్తారు, కానీ మాత్రం మాది ఒకటే ఆదిలాబాద్ తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘంలోనే ఉంటాం. ఇది మాత్రం స్పష్టంగా ఉంటుంది. ఇప్పుడు మా ఆత్మీయ అనురాగాన్ని పంచుకొని మా జిల్లాకు వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు కమర్త మురళి గారు, రామచంద్ర గారు.